అస్సలాము అలైకుం. సొరకాయ సేమ్యాలు చల్లబడిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉంటకట్టకుండా మనం ఎప్పుడు తిన్నా కూడా సూపర్ టేస్టీ రుచితో ఉన్నట్లు రెండే రెండు కప్పుల సొరకాయ తురుముతో రెండు కిలోల సొరకాయ పాయసాన్ని ఒక అర్ధ గంటలోనే తయారు చేసుకొని తినేసేయచ్చు అనమాట. బయట కొంటే చాలా కాస్ట్లీ ఇది. ఇంట్లో చేసుకున్నామంటే దీన్ని ఇంటిల్లిపాది అందరూ మనస్ఫూర్తిగా తినవచ్చు. అయితే మరెందుకు ఆలస్యం, రండి వెంటనే ఈ సూపర్ టేస్టీ సొరకాయ పాయసాన్ని చేసేసుకుని తినేద్దాము. కద్దూకి ఖీర్ చేయడానికి ఇక్కడ నేను రెండు కప్పుల సొరకాయ తురుమును తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోనికి టూ టేబుల్ స్పూన్స్ ఘీ తీసుకున్నానండి. ఇది ఇంట్లో చేసిన ఘీ. నేను ఇందులోనికి ఒక కప్పు గోడంబి వేస్తున్నాను. మీకు కావాలంటే మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఇందులోనికి వేసుకోవచ్చు. నేను గోడంబి మాత్రమే తీసుకున్నాను ఇవాళ. వీటిని మనము గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి రాగానే దీన్ని పక్కకు తీసేసాను నేను. ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి ఒక టూ టేబుల్ స్పూన్స్ సేమ్యాలు వేస్తున్నాను. నేను ఆల్రెడీ రోస్టెడ్ సేమ్యాలే తీసుకున్నందుకు వేడి ఘీలోనికి వేయగానే వెంటనే ఇందులోనికి కద్దు యొక్క తురుము వేసేస్తున్నాను. ఇందులోనికి ఇంకొక టేబుల్ స్పూన్ ఘీ వేసి వేయిస్తున్నాను. బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఇందులో నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మనము వేయించుకోవాలి. ఇక్కడ నేను అర్ధ లీటర్ పాలను వేడికి పెట్టుకున్నాను. ఈ పాలను మనం చిక్కగా అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మన సొరకాయ సేమ్యాలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు నేను స్టవ్ ఆర్పేస్తున్నాను. పాలు చిక్కబడేంత వరకు మనము మూత పెట్టి దీన్ని వదిలేసేయాలి. ఇప్పుడు మన పాలు బాగా చిక్కబడిపోయాయండి. వీటిని ఇందులోనికి సేమ్యాల్లోనికి ఇప్పుడు వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ సొరకాయ సేమ్యాలను మనము పాలల్లో బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి సిమ్లో వదిలేసేయండి ఒక టెన్ మినిట్స్ వరకు. అప్పుడప్పుడు కలపాలండి, లేకుంటే పాలు బయటికి పొంగిపోతాయి. టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించిన తర్వాత మంటను హై ఫ్లేమ్లోకి మార్చుకున్నానండి నేను. పాలన్నీ ఇంకిపోయేంత వరకు మనము హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించిన తర్వాత చూడండి, సొరకాయ సేమ్యాలు పాలనంతా పీల్చేశాయి. ఇంకొక అర లీటర్ పాలను మళ్ళీ చిక్కగా చేసుకొని వేస్తున్నాను. లేకుంటే ఒకేసారి వేస్తే పొంగి బయటికి వస్తాయి లేదా పగిలిపోతాయి అన్నమాట. అందుకని రెండు విడతలుగా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టకుండా హై ఫ్లేమ్లో ఉడికించుకోండి, లేకుంటే పొంగి పాలన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు పాలు బాగా చిక్కబడిపోయాయండి. ఈ సేమ్యాలు ఉడికాయో లేదో మనము టెస్ట్ చేద్దాము. కొద్దిగా చల్లార్చుకోవాలి వీటిని. ఇలా చూసినప్పుడు, ఇలా తుంచినప్పుడు ఇలా తిరగాలన్నమాట. ఇవి నోట్లో వేసుకుంటే కరకరమని ఉండకూడదు. ఒకవేళ ఉంటే కనుక చక్కెర వేస్తూనే మళ్ళీ వెనక్కి వస్తాయి, గట్టిపడిపోతాయి. అందుకని మనము నోట్లో వేసుకొని చూడాలి. చూడండి, మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆర్పేస్తున్నాను. చూడండి, ఇది నెస్లే మిల్క్ మేడ్ అనమాట. ఇది త్రీ ఎయిటీ గ్రామ్స్ ఉంది. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వేద్దాము.
ఫోర్ టేబుల్ స్పూన్స్ అనమాట. దీన్ని వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ టేస్ట్ చేస్తే నాకు చాలా తక్కువ కనిపించింది. మిగిలిన మిల్క్ మేడ్ కూడా వేసేసాను నేను ఇప్పుడు ఇందులోనికి. మళ్ళీ ఇంకొకసారి కలుపుదాం బాగా. చూడండి, ఇప్పుడు డబ్బా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకసారి టేస్ట్ చేస్తాను. ఇప్పుడైతే నాకు షుగర్ కరెక్ట్గా సరిపోయిందండి. అసలు షుగర్ వేయకుండా three eighty grams of Milkmaid వేసాను ఇందులోనికి. రెండు కప్పుల సేమ్యాలకు మనకు ఒక లీటర్ పాలు, తర్వాత three eighty grams of Milkmaid అయితే సరిపోతుంది. మూత పెట్టి దమ్కు వదిలేసేయండి. కొంచెం సేమ్యాలు ఏమన్నా పచ్చిగా ఉంటే కనుక బాగా దమ్ అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి అన్నమాట. సొరకాయ పాయసం ఇప్పుడు బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని ప్లేటింగ్ చేద్దాము. చూడండి, నేను గ్రీన్ కలర్ అస్సలు వేయలేదు. కలర్స్ తింటే మంచిది కాదంటారు కదా హెల్త్కి, అందుకని న్యాచురల్గా మిల్క్ మేడ్తోనే మనకు లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చింది దీనికి. కద్దుకు ఖీర్ ఇప్పుడు మనకు తినడానికి సిద్ధంగా ఉందండి. దీన్ని మనము ఇందాక వేయించుకున్నటువంటి గోడంబితో గార్నిష్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లారిన తర్వాత తిన్నామంటే దీని టేస్ట్ డబుల్ అవుతుందండి. అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో కద్దుకి ఖీర్ని చేసుకొని తిని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా చెప్పాలండి. Thank you for watching my channel. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.